హలో అండి, welcome back to this channel.
రెగ్యులర్గా మనం చేసుకునే బియ్యం రవ్వతో idli కాకుండా ఆరోగ్యానికి ఎంతో మంచిదైన కొర్రలతో ఇలా idli ట్రై చేయండి. టేస్ట్కి టేస్ట్, ఆరోగ్యానికి ఆరోగ్యం రెండు మన సొంతమవుతాయి. ఈ Healthy బ్రేక్ఫాస్ట్ని చాలా ఈజీగా ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం.
ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక గ్లాస్ మినపప్పు వేసుకోవాలి.
మినప్పప్పుని 2 సార్లు బాగా వాష్ చేసుకొని సరిపడా వాటర్ వేసుకొని 5 నుంచి 6 గంటలు నానబెట్టుకోవాలి. మినప్పప్పును నానబెట్టుకున్నప్పుడే రవ్వను కూడా నానబెట్టుకోవాలి. Millets మనకి నానడానికి ఎక్కువగా టైం పడుతుంది కాబట్టి మనం మినప్పప్పు నానబెట్టుకున్నప్పుడే ఈ కొర్ర రవ్వను కూడా నానబెట్టుకోవాలి. బయట సూపర్ మార్కెట్లో ఈజీగా దొరుకుతుందండి కొర్రలతో చేసిన idli రవ్వ. ఈ రవ్వని 2.5 గ్లాసులు తీసుకోవాలి. ఒక కప్పు మినప్పప్పుకి 2.5 గ్లాసుల కొర్ర రవ్వ సరిపోతుంది. రవ్వని ఒక 2 సార్లు ఇలా వాష్ చేసుకొని వాటర్ వేసుకొని నానబెట్టుకోవాలి. చూడండి, ఇలా సన్నగా ఉండాలి రవ్వ. మనం కావాలంటే కొర్రలను కూడా తీసుకొని పట్టించుకోవచ్చండి. ఇలా కడిగి వాటర్ వేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు మినపప్పు నానిపోయిందండి. ఈ మినపప్పుని మిక్సీ జార్లో కానీ గ్రైండర్లో కానీ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. పప్పును గ్రైండ్ చేసుకునేటప్పుడు మనం ఐస్ క్యూబ్స్ కానీ ఐస్ వాటర్ కానీ వేసుకున్నట్టయితే పిండి బాగా మెదుగుతుంది, ఎక్కువ పులవకుండా చాలా బాగుంటుంది. గ్రైండర్ వేడెక్కకుండా మిక్సీ జార్ వేడవ్వకుండా చాలా స్మూత్గా గ్రైండ్ అవుతుంది. మిక్సీ జార్లో గ్రైండ్ చేసినప్పటికీ మనం ఐస్ వాటర్ వేసుకొని చేసుకున్నట్టయితే ఇంతే మెత్తగా ఫ్లఫీగా వస్తుంది. ఇప్పుడు ఈ పిండిలోకి మనం నానబెట్టి పెట్టుకున్నాం కదా, ఆ కొర్ర రవ్వల నుంచి నీళ్ళన్నీ తీసేసి ఇందులో వేసుకోవాలి. వాటర్ లేకుండా బాగా పిసికి వేసుకోవాలి. ఇలా రవ్వ అంతా వాటర్ తీసేసి పిండిలో వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి సరిపడా సాల్ట్ వేసుకొని అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. మనం idli పిండికి ఎంత బాగా కలిపితే ఇడ్లీలు అంత బాగా వస్తాయండి. idli పిండిని ఎప్పుడైనా మరీ గట్టిగా కాకుండా మరీ లూజ్గా కాకుండా ఇలా ఈ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. అప్పుడు ఇడ్లీలు మెత్తగా వస్తాయి. ఇలా కలిపి పెట్టుకున్న పిండిని రాత్రంతా బాగా ఫర్మెంట్ అవ్వనివ్వాలి. చూడండి, మార్నింగ్ ఎంత బాగా ఫర్మెంట్ అయిందో. చిరుధాన్యాలను బాగా నాననివ్వాలి ఎప్పుడైనా. అందుకే మనం రవ్వని ముందుగానే నానబెట్టుకున్నాం కదా, ఈ నైట్ ఫర్మెంటేషన్ టైం దానికి బాగా సరిపోతుంది. ఇప్పుడంతా బాగా కలుపుకొని ఇలా ఉండాలండి కన్సిస్టెన్సీ. అది చెక్ చేసుకొని idli ప్లేట్స్కి ఇలా ఆయిల్ అప్లై చేసుకొని idli పిండిని ఇందులో వేసుకోవాలి. మరీ నిండుగా కాకుండా కొంచెం గ్యాప్ ఇచ్చి పిండిని వేసుకొని ముందుగానే వాటర్ వేసి ఆవిరి పట్టుకున్న గిన్నెలో ఈ ప్లేట్లను పెట్టుకొని 25 నిమిషాల నుంచి 30 నిమిషాల వరకు ఇడ్లీలని ఉడికించుకోవాలి.
మనకి idli రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసిన వెంటనే ఇడ్లీలు తీయకుండా ఒక 5 నిమిషాలు అలాగే ఉంచి తర్వాత తీసుకున్నట్టయితే ప్లేట్లోకి అతుక్కుపోకుండా చాలా బాగా వస్తాయి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా idli వచ్చాయో. ఆరోగ్యానికి ఎంతో మంచిదైన ఈ కొర్రలతో ఇడ్లీలు మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. టేస్ట్ కూడా సూపర్గా ఉంటాయండి. రొటీన్గా చేసుకునే నార్మల్ ఇడ్లీలు కాకుండా ఇలా అప్పుడప్పుడైనా Healthy ఇడ్లీలని ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. కొత్తగా ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఒక్కసారి ఛానల్లోకి వెళ్ళి చెక్ చేసి కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching.